మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT శాఖ మినిస్టర్ నారా లోకేష్ గారు ఏదైతే ఎలక్షన్లు ఇచ్చినటువంటి హామీ ఉందో చూశారు, ప్రతి పేదవాడి సొంత ఇంటి కల నెరవేరుస్తా అని చెప్పి ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీని ఈరోజు నారా లోకేష్ గారు మంగళగిరి ప్రజలకు తీర్చారు. సుమారు మూడు వేల ఇళ్ల స్థలాల పంపిణీకి శ్రీకారం చుట్టారు. మొత్తం మంగళగిరి ప్రజలు అప్లై చేసుకున్నది మొత్తం నాలుగు వేల మంది. ఇందులో మూడు వేల మందికి ఈ రోజున సొంత ఇంటి కల నెరవేరింది. ఒక వెయ్యి మందికి అయితే పెండింగ్ పడింది, వాటిని కూడా సవరణ చేస్తా ఉన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నెరవేరబోతా ఉంది. మూడు వేల మందికి సొంత ఇంటి కల నెరవేరటంతో పాటు పక్కా రిజిస్ట్రేషన్, అది రిజిస్ట్రేషన్ అవుద్ది. అది ఒకవేళ మీరు అమ్ముకోవాలనుకున్నా అమ్ముకోవడానికి కూడా వీలుండేలా నారా లోకేష్ గారు ఈ రోజున ఈ యొక్క పట్టాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే ఇందులో మనం గ్రహించాల్సింది ఏంటంటే, అన్న మాట ప్రకారం మాట ఇస్తే నిలబెట్టుకోవాలి, అది తెలుసుకోవాలి. నాయకుడిగా గెలిచిన ఎవరైనా సరే, పార్టీ భేదాల గురించి నేను మాట్లాడట్లా, నాయకుడిగా గెలిచిన ఎవడైనా సరే ప్రజలకు ఏవైతే వాగ్దానాలు చేస్తున్నారో ఆ వాగ్దానాలు తీర్చాలి. రేపన్న రోజున మళ్ళీ ఎలక్షన్ జరిగేటప్పుడు నువ్వు ప్రచారాలు కూడా చేయవసరంలా, నువ్వు చేసినటువంటి అభివృద్ధి పనులే, నువ్వు చేసినటువంటి పనుల వల్లే నువ్వు నుంచుంటావని తెలిస్తే చాలు, ఆటోమేటిక్గా ప్రజలు నీకు ఓట్లు అలా గుద్దుతారు. గతంలో ఒకసారి చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు నమ్మి నూట యాభై నూట అరవై సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు ఈ రోజున కేవలం పదకొండు సీట్లు ఇచ్చారంటే కారణం ఏంటి? ప్రజల్ని మోసం చేస్తే ఎలా ఉంటుందో చేసి చూపించారు. ప్రజలకి మంచి చేశారనుకో ఆ టాప్ లెవెల్లో పెడతారు, అంటే గద్దె ఎక్కిస్తారు, అక్కడ కూర్చోబెడతారు. వద్దన్నారు అనుకో అధంపాతాలకు తొక్కేస్తారు. చూశారు కదా, పదకొండు సీట్లు అంటే కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున వచ్చిందంటే ఒకసారి చూడండి. ఇంకేమనంటే వాళ్ళు ఏం మాట్లాడేదని తెలుసా, ఈవీఎంలు పాల్టని ఎత్తుతారు. వాళ్ళు గెలిస్తేనేంటో ప్రజా ఓటు ప్రజా తీర్పులు. ఏది గతంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు ఇదే ఈవీఎంలతో కదా గెలిచింది. అప్పుడేంటో ఈవీఎంలు మంచివి, ఈవీఎంలు ఏ పాల్ట్లు లేవు, అప్పుడు గెలిస్తే ప్రజాదరణ ప్రజా ఓట్లే. వీళ్ళు గెలిస్తేనేంటో ఈవీఎంలు పాల్టు, దొంగ ఓట్లు వేసారని చెప్పి మాటలు చెప్పడం. కానీ అవే ఈవీఎంలు, అవే మన అన్ని ఎక్విప్మెంట్ అవన్నీ ఉండే అవే. ఇక్కడ ఏంటంటే మాటలు మార్పులు చేసుకోవడం, చేతల్లో చేపించేది ఏముండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి సెంటు భూమి ఇచ్చాడండి. ఈ భూముల ప్రక్రియ ఒకసారి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి పేదవాడి సొంత ఇంటికలా నెరవేరుస్తుందని చెప్పి కేవలం సెంటు భూములు ఎలకేట్ చేశాడు. అవి కూడా అందరికీ అందినయ్యా, అర్హులైన వాళ్ళకి ప్రతి ఒక్కరికి అందినయ్య అంటే దాంట్లో పార్టీ విభేదాలు. నేనేమన్నానండి, నేను టీడీపీకి సంబంధించినటువంటి వీడియోలు చేస్తానని చెప్పి ఏదో ఒక పార్టీకి సంబంధించి సపోర్ట్ చేస్తానని చెప్పి వాళ్ళందరికీ వాళ్ళే ఊహించేసుకొని ఏం చేశారు, ఇదిగో వీడు టీడీపీ ఓడరా, వీడు జనసేన ఓడరా, వీడు బీజేపీ ఓడరా, అబ్బో వీళ్ళకి ఇవ్వకూడదు, మనం మనకి ఇవ్వాల్సింది మన పార్టీ జెండా మోసినట్టు మనకు అర్హులైన వాళ్ళకే ఇవ్వాలి తప్ప పార్టీ విభేదాలు మాత్రం పక్కాగా చూపించారు. దానికి సాక్షి నేనే. నాకు రావాల్సిన ఇళ్ల స్థలాన్ని కూడా రానియకుండా చేశారు ఆ గతంలో. అంటే ఎంత దారుణంగా వీళ్ళు పార్టీ విభేదాలు చూపించారు ఒకసారి చూడండి. ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు కదా, సొంత ఇల్లు కాలని చెప్పి ప్రజలందరూ మోసం చేశారు, అది చేశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గతంలో చేసినటువంటి పనులేంటి సార్? మీరు జీవించడానికి, చక్కగా అనుభవించడానికి విశాలవంతమైనటువంటి ప్యాలెస్లు కావాలి. ఒక్క ప్యాలెస్ అయితే సరిపోదు కదా. బెంగళూరు ప్యాలెస్లు, తాడేపల్లి ప్యాలెస్లు, ఇక్కడ చూసుకుంటే రుషికొండ ప్యాలెస్లు కట్టించావు, ఎక్కడ చూసుకున్న ఏ అహంకా ప్యాలెస్లు, హైదరాబాద్లో ప్యాలెస్లు, ఎటు చూసుకున్న ప్యాలెస్లు ప్యాలెస్లు ప్యాలెస్లు. ఏం చేసినాయి అయ్యా నిన్ను ప్యాలెస్లు? కనీసం ఒక్క పట్టుమని అక్కడ పది రోజులు జీవించగలిగావా? లేదు. ప్యాలెస్లు కట్టేసుకుంటాం అంతే, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకోవడం. ఏం చేసావయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? తాడేపల్లి దగ్గర గేట్ ఉంది చూసావా, ఆ వాల్ గేటు సుమారు దానికి ఎన్ని కోట్లు పెట్టావంటే మరి దాని అంతా ప్రజాధనం దుర్వినియోగం చేయడం కాదేంటి? ఈ రోజున ఒక్క పేదవాడికి సెంటు భూమి ఇచ్చి నువ్వేంటి విశాలవంతమైనటువంటి ఈ యొక్క బెంగళూరు ప్యాలెస్లా కట్టుకుంటావా? ప్యాలెస్లో ఎంజాయ్ చేస్తా పేదవాడికంటూ సెంటు భూములు, కనీసం ఒక బాత్రూమ్ కూడా సరికి దానికి ఉన్నటువంటి విధానంలో ఎక్కడ ఒక మెనూ కూడా ఇచ్చారు. ఇదిగో ఇక్కడ అంటే కిచెన్ అంట, ఇక్కడ అంటే వంటగది అంట, ఇక్కడ అంటే రెండు బెడ్రూమ్లు అంట. ఆ సెంట్లోనే, ఆ సెంటు భూమిలో మొత్తం రెండు రెండు మూడు బెడ్రూమ్లు వేసేసి వెళ్ళి దాంట్లోనే అటాచ్డ్ బాత్రూమ్లు పెట్టేయాలి, దాంట్లోనే వంటగదులు ఉండాలి. ఇక మనిషి నుంచుంటే సరిపోవాలంతే, జస్ట్ నుంచుంటాం పడుకోవడానికి అంతే తప్ప ఇంకా కనీసం అక్కడ నుంచో నడవడానికి కూడా ఆ సెంటు భూములు సరిపోవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ రోజున ఇళ్ల స్థలాల గురించి మాట్లాడడం. ఈ రోజున కూటమి ప్రభుత్వం చూడండి, గ్రామాల్లో ఉన్నటువంటి వారికి మూడు సెంట్లు ఎలకేట్ చేసింది, పట్టణాల్లో ఉన్నటువంటికి రెండు సెంట్లు ఎలకేట్ చేసింది. ఇది కదా ప్రభుత్వం అంటే. మాట ఇస్తే నిలబెట్టుకోవాలి కదండి. గతంలో చేసినట్టు అనేక అవకతవకలన్నింటిని సరి చేసుకుంటూ ఈ రోజున కూటమి ప్రభుత్వం పేదవాడి సొంత ఇంటికలు నెరవేర్చేలా అడుగులు ముందుకేస్తా ఉంది. అందులో భాగంగానే ఈ రోజున మూడు వేల ఇళ్ల స్థలాల పట్ల అంటే మామూలు విషయమా? ఇదండి పరిపాలన చేసే విధానం. మాటలు చెప్పడం కాదు, పథకాలు పథకాలు పథకాలు, ఎంతసేపు పథకాలు పథకాలు బతికిచ్చేస్తాయి ప్రజల్ని. పథకాలు కూడా సరిగ్గా ఇచ్చారు మీరు ప్రజలకి. ఒక చేత్తో మూడు పదిహేను వేలు అని చెప్తారు, దాంట్లో రెండు వేలు మూడు వేలు అని చెప్పి మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి అదే చేత్తో లాగేసుకుంటారు. అంటే కుడి చేతి ఇచ్చినట్టు ఎడం చేత్తో లాగేసుకుంటూ చేసేటువంటి పనులు ఇవి. ప్రజలకు మాత్రం పథకాలు ఇచ్చేసాం అవి చేసామని చెప్పి చక్కగా ఏదో గ్రీన్ మ్యాట్ విజువల్స్లో చూపించేవారు కదా మీరు సిద్ధం సభల్లో, అలాగా ఒక మ్యాన్పులేట్ చేశారు అంతే. రంగులు పోస్టర్లు వేసి లేదంటే ప్రతి దాంట్లో ఎలివేషన్ క్రియేట్ చేసి ఇదిగో జగన్మోహన్ రెడ్డి అలా చేశాడు, జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు, జగన్మోహన్ రెడ్డి అదని చెప్పి ఒక లెవెల్లో జాకీలు పెట్టి లేపారు. కానీ ప్రజలు అనే వాళ్ళు ఉన్నారు కదా, ప్రజా ఓటు ఉంటుంది కదా, ప్రజలు ఓట్లు వేస్తేనే గెలుస్తారు కదా. ఇదే ప్రజలు ఈ రోజున మీ గడ్డి బుద్ధి చెప్పి ఈ రోజున ఏం చేశారు, కేవలం పదకొండు సీట్లు ఇచ్చారు. ఈ రోజుకైనా ప్రజలకు ఏం చేయాలి, ఏ రకంగా చేస్తే మంచి జరుగుతుందని చెప్పి అని ఆలోచిస్తున్నారా? అబ్బే, ఈ రోజు కూడా బురద జల్లి రాజకీయాలు శవరాజకీయాలు చేయడమే. ఇచ్చేటువంటి ఇళ్ల స్థలాల పంపిణీలు కూడా ఈరోజు మీరు చేసేటువంటి అవకతవకలు చూడండి. ప్రజలకు మంచి జరిగితే వాచలేదు కదా మీరు. ఈ రోజున ప్రజలకు మంచి జరుగుతుంటే అదే మనం చూడ చూడొచ్చు, గుంటక నక్కలు ఎదురు చూసినట్టు ఎక్కడ వీళ్ళు దొరుకుతారో, కూటమి ప్రభుత్వం ఎక్కడ చిచ్చులు పెట్టేద్దాం అన్నట్టు, పార్టీలు విభేదాలు సృష్టిద్దాం అంటూ అలా గుంటక నక్కలు ఎదురు చూసినట్టు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? మాట ఇచ్చిన ప్రకారంగా ఎలక్షన్లో ఏవైతే హామీలు ఇచ్చారో ప్రతి హామీని నెరవేర్చే దిశగా అడుగులు ముందుకేస్తూ ఉంది. ఇందులో భాగంగానే సూపర్ సిక్స్లో పథకాలు అవలంబించుకుంటూనే అభివృద్ధి పనులు కూడా శ్రీకారం చుడతా ఉంది. ఈ రోజున చూడండి, ఇళ్ల స్థలాల పంపిణీ మూడు వేల ఇళ్ల స్థలాల పంపిణీ అంటే మామూలు విషయమా? ఇదే ఇళ్ల స్థలాల పంపిణీలో బిల్లులు పెండింగ్ అన్నారు, ఆ బిల్లులు పెండింగ్ అని చెప్పి ఆటి అని ఈటి అని చెప్పి ఎన్ని రకాలుగా ప్రజల దగ్గర నుంచి భూములు లాక్కోవాలని ఎలా చూసారండి? ఇచ్చినట్టు ఇచ్చి ఆ భూములు మళ్ళీ స్వాధీనం చేసుకుని, ఇదిగో బిల్లు అమౌంట్ మీరు తిరిగి చెల్లించలేదు, బ్యాంకు రుణం ఇస్తుంది కదా, ఆ రుణం మీరు సరిగ్గా కట్టలేదని చెప్పి అదే బ్యాంకులతో అవే భూములు నువ్వు ఇచ్చినటువంటి సెంటు భూముల్ని జప్తు చేసినటువంటి అత్యంత మంచి వ్యక్తివి, అత్యంత విశాలవంతమైనటువంటి వ్యక్తివి ఎవరైనా ఉన్నావంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మీరేనయ్యా. ఇచ్చినట్టు ఇస్తావు, లాగేసుకుంటావు, ఇంకేం దానివల్ల ఉపయోగం ఏంటి? ప్రజలు మాత్రం బాకీలు చూపిస్తావు. ఇచ్చేదే సెంటు భూమి, దానికి లోన్లు పెట్టిస్తావు, ఆ లోన్లు పెట్టి ఆ పట్టాలన్నీ బ్యాంకుల్లో పెట్టిస్తావు, నువ్వేదో తీర్చేస్తానన్నట్టు హామీలు ఇస్తావు, నువ్వు తీర్చిపోగా అదంతా మళ్ళీ ప్రజల మీద రుద్దుతావు. ఆ ప్రజల దగ్గర నుంచి మళ్ళీ ఆ పట్టాలు ఏంటంటే కట్టుకోవాలి, లాక్కోవాలి తీసుకుంటారు కదా, మళ్ళీ ప్రజలు లేక ఒకవేళ వసూలు చేసుకోకపోతే అది బ్యాంక్కి హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం, సీజ్ చేయడం, ఇది ఇది బ్యాంకు ఆధీనంలో ఉందని చెప్పి అక్కడ బోర్డు తగిలించడం. దీనివల్ల ఉపయోగం ఏంటి? ఇచ్చిందే సెంట్లో ఇన్ని తలకనొప్పులు పెడితే ఇంక నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఏది? పేదలను ఆదుకున్నటువంటి విధానం ఏది? ఈరోజు చూడండి, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు, ఎక్కడైనా అవకతవకలు జరుగుతున్నాయా? అన్నిటిని ఎలకెట్ చేసిన విధంగానే చక్కగా అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ అవకతవకల్లో పార్టీ విభేదాలు లేవు. పేదవాడ రేషన్ కార్డు ఉందా, దానికి సంబంధించినటువంటి ఏవైతే డాక్యుమెంట్స్ కావాలో ఆ డాక్యుమెంట్స్ అన్నీ చక్కగా వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. అర్హుడా అయితే రాయండి, ఇళ్ల స్థలం రాయండి, ఇల్లు కట్టుకోవడానికి కూడా శాంక్షన్ అమౌంట్ని అరేంజ్ చేస్తూ ఉన్నారు. రకరకాలుగా ఈ రోజున ప్రతి విధి విధానాలు ఈ రోజున పేదల కోసం చక్కగా చంద్రబాబు నాయుడు గారు అడుగులు ముందుకేస్తా ఉన్నారు. ప్రతి విషయాన్ని కూలంకుషంగా పరిశీలించి ఆ సొంత ఇంటికలు నెరవేర్చడం కోసం ఏమేం కావాలో ప్రతిదీ అవలంబిస్తూ ఉన్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఆంధ్ర రాష్ట్రానికి చేసినటువంటి మంచి పరిపాలన చాలు సార్. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చక్కగా చేసుకుంటూ వెళ్తుంది. కాస్త ప్రజలకి మంచి జరగనివ్వండి. మీరేదో ప్యాలెస్లు కట్టుకున్నారు, ఆ ప్యాలెస్లో చక్కగా జీవనం కొనసాగించండి, అంతే తప్ప నేను ప్రజలకు అది చేస్తా ఇది చేస్తానని చెప్పి దయచేసి ప్రజల్లోకి రావద్దు సార్.